అందరికీ, ఇక్కడికి వచ్చిన పోలీస్ అధికారులకి, ఇంటెలిజెన్స్ అధి- అధికారులందరికీ విజ్ఞప్తి చేస్తున్నాము. ఇక్కడ ఇక్కడ ఉన్న వాళ్ళందరం నిరుద్యోగులం ఏదైతే ఉన్నామో, ఇక్కడ ఉన్న నిరుద్యోగులు ఏదైతే ఉన్నామో, పార్టీ కోసము పార్టీ కోసం పగలనక రాత్రనక కష్టపడ్డ వాళ్ళము. మీ కార్యకర్తల కంటే, మీ పార్టీ కార్యకర్తల కంటే ఎక్కువ కష్టపడ్డ వాళ్ళం మేము. మీ కాంగ్రెస్ పార్టీ రావాలని చెప్పేసి, పార్టీ బీఆర్ఎస్ పార్టీని బొందబెట్టాలని చెప్పేసి దాదాపు తొంభై నియోజకవర్గాలు తిరిగి, ఊరూరా బస్సు యాత్ర చేసి, నిరుద్యోగ చైతన్య యాత్ర బస్సు పేరిట బస్సు యాత్ర చేసి, గత నిరంకుశ పాలన బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని గద్దెనించి మీ ప్రభుత్వాన్ని తెచ్చుకున్నాము. కారణం ఏంటంటే నిరుద్యోగులకి ఒక హామీ ఇస్తారు, నిరుద్యోగులకి న్యాయం చేస్తారు అని చెప్పేసి తీసుకొచ్చుకున్నాము. రేవంత్ అన్న రేవంత్ అన్న ఈ వేదిక మీద నుంచి ఒకటి డిమాండ్, మిమ్మల్ని ఒకటి విజ్ఞప్తి చేస్తా ఉన్నాము. మీరు స్వయాన చెప్పారు, ఎగ్జామ్ కి ఎగ్జామ్ కి మధ్య గ్యాప్ ఇస్తామని చెప్పారు. మీరే స్వయంగా చెప్పారు, గ్రూప్ టూ పోస్టులు, గ్రూప్ త్రీ పోస్టులు పెంచుతామని చెప్పేసి ప్రెస్ క్లబ్ వచ్చి మీరే స్వయంగా చెప్పారు. మీరే చెప్పిన మాటని నిలబెట్టుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ, మేము రోడ్డు ఎక్కకుండా చేస్తామని చెప్పేసి స్వయంగా దాదాపుగా లక్షలాది నిరుద్యోగుల తరపున విజ్ఞప్తి చేస్తూ ముగిస్తున్నాను. Thank you.